జై గురుదత్త. శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. మనము శంకర భగవత్పాదులు రచించిన సౌందర్యలహరిలో ఎనిమిదో శ్లోకం గురించి తెలుసుకుందాం. సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటీ పరివృతే మణిద్వీపే నీపో పవనవతి చింతామణిగృహే శివాకారే మంచే పరమశివపర్యంకనిలయాం భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానందలహరీం. ఈ శ్లోకంలో శంకర భగవత్పాదులు జగన్మాతను సచ్చిదానంద స్వరూపిణిగా చెప్తున్నారు. సుధా సింధోర్ మధ్యే అంటే అమృత సముద్రం మధ్యలో, అంటే అమృతము అంటే మృతత్వం లేకపోవటం అమృతత్వం, సముద్రము అంటే అనంతమైనది అని అర్థంలో చెప్తున్నారు. అనంతమైన అమృతత్వం అమ్మవారంటే ఆత్మ ఆత్మస్వరూపం కదా. సురవిటపి వాటి పరివృతే అంటే కల్పవృక్షాల చుట్టూ చుట్టబడి ఉన్న, కల్పవృక్షము అంటే మన సంకల్పాలన్నింటినీ కూడా, అంటే మన కోరికలన్నింటినీ కూడా తీర్చే వృక్షం అని అర్థం. అటువంటి వృక్షాలతో, అటువంటి కల్పవృక్షాలతో చుట్టబడి ఉందంట. మణిద్వీపే, మణిద్వీపము అంటే మణి అంటే స్వయంగా ప్రకాశించేది, ఇంకా మిగిలిన వాటిని కూడా ప్రకాశింపజేసేది అని అర్థం. అంటే అమ్మవారి ఆత్మస్వరూపం కదా. అక్కడ మనకి భగవద్గీతలో కూడా చెప్పినట్లుగా న తద్భాసయతే సూర్యః న శశాంకో న పావకః. అక్కడ వెలుగు ఎలాంటి వెలుగు అంటే సూర్యుడు కానీ చంద్రుడు కానీ అగ్ని కానీ వాటి వెలుగేది కాదంట, స్వయంగా ప్రకాశించే ద్వీపం అది. మణిద్వీపే నీపో పవనవతి, కడిమి చెట్ల వనంలో, కడిమి చెట్లు అంటే కడిమి చెట్లకి ఒక విశేషం ఉంది. ఏంటంటే మేఘాలని ఆకర్షించి వర్షాలు కురిపించే విధంగా ఉంటుందన్నమాట. అలాగే మ మన మంచి సంకల్పాలన్నింటినీ కూడా, కోరికలన్నింటినీ కూడా ఆకర్షించి అవి నెరవేరేటట్టుగా, మన భక్తుల అభిష్టాలు నెరవేరేటట్టుగా చేస్తుంది అమ్మవారు. అదే అందుకే అమ్మవారిని కదంబ వనవాసిని అన్నారు కదా. చింతామణి గృహే అంటే అమ్మవారు ఇప్పుడు ఇంటికి ఎవరికైనా మనకి ఇల్లు కట్టుకోవాలంటే ఇటుకలు, సిమెంటు ఇలాంటివి వాడతాం. కానీ అమ్మవారి గృహం అంట చింతామణులతో కట్టిందంట. అలాంటి ఇల్లు, అట్లాంటి అలాంటి గృహంలో అమ్మవారు ఉంది. చింతామణి అంటే ఒక్క చింతామణి ఉంటేనే చింతామణి అంటే మన చింతలన్నింటినీ తీర్చేసే మణి. ఇంకా మన చింతనలు అంటే మన ఆలోచనలు, మంచి ఆలోచనలని సత్ సత్సంకల్పాలని కలిగించి వాటిని కార్యరూపంలోకి తీసుకొచ్చి అవి సఫలీకృతమయ్యేటట్లుగా జ్ఞానాన్ని అనుగ్రహిస్తుంది శ్రీమాత. అటువంటి చింతామణి గృహంలో ఉంది అమ్మవారు. ఇంకా శివాకారే మంచే, శివాకారే మంచే అంటే నాలుగు కోళ్ళు, బ్రహ్మ, విష్ణు, రుద్రుడు, మహేశ్వరుడు, వీళ్ళు నలుగురు కూడా ఆ అమ్మ ఆ మంచానికి కోళ్ళుగా ఉన్నారంట. శివాకారే మంచి, పైన సదాశివుడు, ప పంచబ్రహ్మలు అనమాట. అటువంటి మంచం మీద పరమశివ పర్యంక నిలయాం, ఆ పరమశివుడి ఒడిలో కూర్చొని ఉందంట అమ్మవారు. అంటే ఇక్కడ సృష్టి, స్థితి, లయ, తిరోధానము, అనుగ్రహము, ఈ పంచ కృత్యాలు కూడా చేస్తుంది అమ్మవారు. అందుకే అమ్మవారిని మనకి లలితా సహస్రనామంలో కూడా పంచబ్రహ్మస్వరూపిణి అన్నారు కదా. అటువంటి అమ్మవారు ఆ పరమశివుడి ఒడిలో కూర్చుంది. మనకి లలితా సహస్రనామంలో కూడా శివకామేశ్వరాంకస్థ అన్నారు కదా. అంటే ఆ పరమశివుడి ఒడిలో కూర్చోవటము అంటే అమ్మవారికి అయ్యవారికి భేదం లేదు. శివశక్తి ఐక్య రూపిణి అన్నారు కదా, అర్ధనారీశ్వర తత్వం అమ్మ అంటే. అందుకని ఆ విధంగా చెప్పారనమాట. పరమశివ పర్యంక నిలయాం చిదానంద లహరిం, చై చిత్ అంటే చైతన్యము, ఆనందము, ఆనంద ప్రవాహం అంట అమ్మవారు. లహరీం అంటే ప్రవాహం. అమ్మవారు చైతన్యం అంటే శాశ్వతమైంది, ఎప్పుడూ ఉండేది కదా. అందుకని సత్ చిత్ ఆనంద ప్రవాహం అమ్మవారు. అలాంటి అమ్మవారిని భజంతిత్వాం ధన్య కతిచన, ఎవరో కొద్దిమంది మాత్రమే నిన్ను అలా భజించి, భజించడం అంటే మనకి అమ్మవారిని భక్తితో అమ్మే ఇంకా నాకు ఆశ్రయము, శరణాగతి అనే తదేకమైన మనస్సుతో అమ్మనే అమ్మవారినే ధ్యానించడం అనమాట. అటువంటి అలా నిన్ను భజించే వాళ్ళమ్మ ధన్యులు వాళ్ళు. ఎంతో ఎక్కడో కొంతమందే ఉంటారు కదా. అటువంటి ఇప్పుడు మనకి కథమకృత పుణ్య ప్రభవతి అని మొదటి శ్లోకంలో చెప్పారు కదా సౌందర్యలహరిలో. అటువంటి పుణ్యం లేనిదే నిన్ను భజించలేరు అని అని చెప్పారు శంకర భగవత్పాదులు. మనకి భగవద్గీతలో కూడా వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ, ఆ వాసుదేవుడే, ఆ భగవానుడే సర్వస్వము అనుకునే మహాత్ములు దొరకటం చాలా దుర్లభమంట అని అందుకని అలా చెప్తున్నారు శంకర భగవత్పాదులు. అంటే ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే, అమ్మ జగన్మాత, ఆ జగన్మాత ఎలా ఉంది అంటే సుధా సముద్రం ఆ మధ్యలో మధ్యలో కల్పవృక్షాల చుట్టూ కల్పవృక్షాల చుట్టూ ఉన్న మణిద్వీపంలో కదంబ వనవాసి కదంబ వనంలో కదంబ వనం మధ్యలో చింతామణి చింతామణులతో నిర్మించబడిన గృహంలో పంచబ్రహ్మాసనం మీద ఆ పరమశివుడి ఒడిలో ఒడిలో కూర్చొని జ్ఞానానంద ప్రవాహంగా ఉన్న అమ్మవారిని, అటువంటి అమ్మవారిని భజించే వాళ్ళు ఎంతో చాలా స్వల్పంగా ఉంటారు అని చెప్తున్నారు మనకి ఇక్కడ శంకర భగవత్పాదులు. జై గురుదత్త. ఇలాంటి మంచి విషయాలన్నీ కూడా మీతో షేర్ చేసుకోవటానికి శ్రీ సత్యదత్త యూట్యూబ్ ఛానల్ని మీరందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. జై గురుదత్త. శ్రీమాత్రే నమః.